నగరం శివారు హైవే మీద ఒక కారు చాలా వేగంగా వెళ్తుంది. ఏదో అత్యవసరం ఉందేమో అన్నంత వేగంగా. ఆ కారు సడన్గా అదుపు తప్పి ఎదురుగా వస్తున్న వాహనాన్ని ఢీకొన్నది. ఒక కారులో నుండి అమ్మాయి రక్తం కక్కుతూ బయటపడింది. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. రద్దీగా లేని రహదారి కాబోలు జనసంచారం చాలా తక్కువగా ఉంది. ఇంతలో అటుగా వెళ్తున్న బాటసారి కారు ప్రమాదాన్ని చూసి వచ్చాడు. అయ్యో రామా, ఘోరం జరిగిపోయింది. ఎవరో అమ్మాయి పాపం, రక్తం విపరీతంగా కారిపోతుంది. రక్తం అంటే నాకు భయం, బతుకుందో లేదో. ప్రమాదం జరిగిన అమ్మాయిని చూసి మనకెందుకులే రిస్కు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పాపం ఆవిడ చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతుంది. కాపాడేవారే లేరు. అటుగా వెళ్తున్న మరో వ్యక్తి వచ్చి ప్రమాదం జరిగిన చోట ఆగాడు. రక్తం కారిపోతుంది. అయ్యో, బ్రతుకుందో లేదో. ఈవిడ చూస్తే గొప్పింటి పిల్లలా ఉంది. దగ్గరలో ఎవరూ లేరు. బ్రతికుందంటారా? అమ్మో, బ్రతికే ఉన్నట్టుందిలే. కారులో ఇంకెవరైనా ఉన్నారా చూద్దాం. ఎవరూ లేనట్టున్నారే. ఇప్పుడు ఎలా, ఏం చేద్దాం? ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో చూసి సాయం అడుగుతాను అనుకుంటూ అలా దూరంగా వెళ్ళి అటూ ఇటూ చూడసాగాడు. ఆయనకి ఎవరూ కనిపించకపోయేసరికి మళ్ళీ ఆ ప్రమాదం జరిగిన అమ్మాయి దగ్గరికి వచ్చి దీనంగా చూస్తూ ఉండిపోయాడు. ఈ అమ్మాయి చూస్తే చాలా ధనవంతుల బిడ్డలా ఉంది. ఇప్పుడు కానీ నేను ఈ అమ్మాయికి సహాయం చేద్దామని ఈ బాడీని కానీ ఎత్తాననుకో, హాస్పిటల్ తీసుకెళ్ళాననుకో, అక్కడ కానీ ప్రమాదవశాత్తు ఈమె మరణించిందనుకో, నేను అనవసరంగా పోలీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇదంతా నాకెందుకు వచ్చిన కర్మ, వదిలేద్దాం, ఎవరో ఒకరు వచ్చి సహాయం చేయకపోతారా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించాడు.
అలా ఇతను కూడా ఆ ప్రమాదం జరిగిన అమ్మాయిని వదిలేసి అలా వెళ్ళిపోయాడు. ఇంతలో ఒక ఆవిడ, ఈవిడ చూస్తే ఆధునిక స్త్రీలా ఉంది. ఈవిడైనా ఆ ప్రమాదం జరిగిన అమ్మాయిని కాపాడుతుందేమో అనుకుంటే బెరుకుగా విచారంగా ఏదో ఆలోచిస్తూ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని గమనించి అలా చూస్తూ ఉండిపోయింది తప్ప సహాయం చేద్దాము, అయ్యో ఈమెను కాపాడదాము అనే ఆలోచన ఈసుమంతైనా ఆమెకు రాలేదు. అలా చూసి చూసి మనకెందుకులే అనుకుందో ఏమో, అక్కడి నుంచి ఆవిడ కూడా వెళ్ళిపోయింది. ఇలా వచ్చిన ప్రతి వారు వెళ్ళిపోతున్నారే కానీ సహాయం చేసి ఆవిడను కాపాడదాము అని ఆలోచించిన వారే లేకుండా అయ్యారు. ఆఖరకు ఒక కుక్క కూడా ఇంకా నయం బాడీని లాక్కెళ్ళలేదు. ఇంతలో ఒక బాబు, అటుగా వెళ్తున్న బాబు ఆ ప్రమాదం జరిగిన ప్రాంతానికి వచ్చి ఆవిడను చూసి విస్తుపోయాడు. చిన్న అబ్బాయి కాబట్టి రక్తాన్ని చూసి బిత్తరపోయాడు. అమ్మో, పెద్ద ప్రమాదమే జరిగింది, ఈవిడ చనిపోయే స్థితిలో ఉన్నట్టుంది, చాలా రక్తం పోయింది, ఇప్పుడు ఎలా, ఏం చేద్దాం, ఎవరినైనా పిలవాలా, ఎవరు కనిపించట్లేదు కదా, అయ్యో ఈవిడ్ని హాస్పిటల్ తీసుకోకపోతే చనిపోయలేంది, బ్రతికే ఉన్నట్టుగా ఉంది, కదులుతుంది శరీరం, ఏం చేద్దాం చూద్దాం, ఈవిడ బ్రతుకుందా లేదా అని ఆవిడ దగ్గరికి వంగి శ్వాస ఆడుతుందో లేదో చూద్దామని ప్రయత్నించాడు ఆ బాబు. దగ్గరికి వచ్చి చూస్తే శ్వాస ఆడుతున్నట్టుగానే అనిపించింది. బ్రతుకుందని నిర్ణయించుకున్నాడు. ఆవిడ దగ్గర ఒక మొబైల్ దొరికింది. దాని నుంచే వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి పోలీసులకి ఇన్ఫర్మేషన్ అందించాడు. పోలీసులు వచ్చి ఆ బాబుని ఏం విచారిస్తారో అనే భయంతో పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందించిన తర్వాత అక్కడి నుంచి చక్కగా వెళ్ళిపోయాడు. తర్వాత కొంతసేపటికి ఎవరో ఒక యువకుడు వచ్చి, ఆహా భలే అందంగా ఉందే పాపం, తాగిందేమో, కార్ యాక్సిడెంట్ చేసింది, బ్రతుకుందో లేదో, ఈవిడ దగ్గర ఏమైనా నగలు డబ్బులు కానీ దొరుకుతాయేమో, ఇట్లా రకరకాలుగా ఆలోచన చేసి కొద్దిసేపు అక్కడే నిలబడి మనకెందుకులే అనుకున్నాడేమో వెళ్ళిపోయాడు. ఇట్లా వచ్చిన ప్రతి వాళ్ళు చూస్తూ వెళ్ళిపోవడమే కానీ సహాయం చేసిన పాపాన పోలేరు. ఇంతలో ఒక వైద్యుడు నెమ్మదిగా అక్కడికి వచ్చి చూశాడు. అయ్యో పాపం అనుకుంటూనే, ఎవరో అమ్మాయి పెద్ద ప్రమాదమే జరిగింది, బ్రతుకుందా లేదా అని ఆ బాడీ దగ్గరికి వంగి చూశాడు. బ్రతుకున్నట్టే ఉంది, కానీ వైద్యం చేయాలంటే ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి. ఒకవేళ నేను వైద్యం చేస్తూ ఉండంగానే ఈమె చనిపోయిందనుకో, వీళ్ళ బంధువులతోటి నాకు ఇబ్బంది అంటూ అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఇదివరకు చూసి వెళ్ళిపోయిన కుక్క మళ్ళీ వచ్చి ఆవిడ దగ్గర నిలబడి కాసేపు అటూ ఇటూ చూస్తూ నిలబడింది. ఈసారి కూడా ఏమనిపించిందో ఏమో, ఆ బాడీని లాక్కెళ్లకుండా వెళ్ళిపోయింది. ఇంతలో ఆ బాబు వన్ డబల్ జీరోకు ఫోన్ చేస్తే వచ్చినటువంటి పోలీసు ఆ ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకుని వెంటనే అంబులెన్స్కు ఇన్ఫామ్ చేశాడు. ఆ అమ్మాయి బ్రతికుందా లేదా కన్ఫర్మ్ చేసుకున్నాడు. అంబులెన్స్ను తొందరగా రమ్మని గదమాయించి అమ్మాయి దగ్గరికి వంగి చూశాడు. శ్వాస ఆడుతుందో లేదో అమ్మాయి గుండెలపైన తలపెట్టి గుండె కొట్టుకుంటుందో లేదో, శ్వాస ఆడుతుందో లేదో చూశాడు. చూసి, అమ్మయ్యా, ఈ అమ్మాయి బ్రతికే ఉన్నట్టుంది, తొందరగా అంబులెన్స్ వస్తే బాగుండు అని అనుకుండగా అనుకుంటూ ఉండగానే ఇంతలో అంబులెన్స్ వచ్చింది. ప్రమాదాలు జరిగిన ప్రతి చోట ఇలాంటి పరిస్థితే ఎదురవుతుంది. పోలీసులు వచ్చి కాపాడేంత వరకు ఎవ్వరు కూడా ధైర్యం చేసి కాపాడే ప్రయత్నం చేయట్లేదు. ఈలోపు కొన ఊపిరిలో ఉన్నటువంటి వారు చనిపోయే ప్రమాదం ఏర్పడుతుంది.